హలో అండి, హాయ్, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు ఈవినింగ్ స్నాక్ మా పిల్లలకి వచ్చేసి నూడిల్స్ అనమాట. నూడిల్స్ అంటే మనం ప్రతిరోజు నూడిల్స్ అదే పనిగా పట్టుకుని ఎప్పుడు తినకూడదు అనమాట. ఎందుకంటే అది not good for health అని నేను బల్లగుద్ది చెప్తానండి. ఎప్పుడైనా ఇప్పుడు పిల్లలు ఏమైనా కొంచెం చల్లగా ఉంది ఎప్పుడైనా అడిగితే తప్పగానే తరచుగా ఎప్పుడు కూడా మనం ఈ నూడిల్స్ అనేది పిల్లలకి ఎప్పుడు పెట్టకూడదు అనమాట. సో నేను కూడా ఒక ప్యాకెట్ తెచ్చాను ఫస్ట్ టైం అలాంటిది చేయటం. ఎప్పుడు కూడా యిప్పీ నూడిల్స్ ఉంటాయి కదా, అవి చేసి పెట్టేదాన్ని. సో దీనికి కావాల్సినటువంటి క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి ఉంచేసుకుని వాటిని బా సపరేట్గా బాయిల్ చేశాను అనమాట. సపరేట్గా నూడిల్స్ని బాయిల్ చేసి వడగట్టేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో క్యాప్సికము, అలాగే క్యారెట్, అలాగే కొంచెం పచ్చిమిర్చి, సో ఎగ్ ఫ్రై చేసిన అన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామో నూడిల్స్ని, ఆ నూడిల్స్ని ఇందులో వేసేసి చేయాలి. ఇందులో కొంచెం వెనిగర్ వేసుకోవచ్చు, సాస్ కూడా వేసుకోవచ్చు, అలాగే సోయా సాస్ వేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe, support.